నారాయణపేట జిల్లా మాగనూరు మండలం నేరడగంలోని శ్రీ పశ్చిమాద్రి సంస్థాన విరక్త మఠంలో శ్రీ సిద్ధలింగేశ్వర స్వామివారి జాతరోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం నేత్రపర్వమైంది. పీఠాధిపతి శ్రీ పంచమ సిద్ధలింగ మహాస్వాముల వారి ఆధ్వర్యంలో ఈ వేడుక జరిగింది. వివిధ మఠాల పీఠాధిపతులతో పాటు తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రథోత్సవం సందర్భంగా మహిళా భక్తులు స్వామివార్లకు మంగళహారతులు సమర్పించారు. తెలంగాణతో పాటు కర్ణాటక నుంచి భారీగా తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించి తన్మయులయ్యారు.
భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం వృషారూఢాయ భీమాయ.